సచివాలయ సిబ్బంది గ్రామాల్లో సర్వే నిర్వహించేటప్పుడు కుటుంబ సభ్యుల యొక్క పూర్తి వివరాలు నమోదు చేయాలని పెదవేగి ఎంపీడీఓ టి నాగేంద్ర కుమార్ తెలిపారు. బుధవారం మండల పరిషత్ కార్యాలయంలో సచివాలయ కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 18వ తేదీ నుండి మండలంలోని ప్రతి గ్రామంలో ఏకీకృత కుటుంబ సర్వే నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సచివాలయ సిబ్బంది కుటుంబంలో ప్రతి ఒక్కరి వివరాలను నమోదు చేయడంతో పాటు మొత్తం కుటుంబం యొక్క వివరాలను కూడా నమోదు చేయాల్సి ఉంటుందని సూచించారు. ఈ సర్వే యొక్క ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను పొందడానికి అర్హుల యొక్క వివరాలు సులభంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. సర్వే నిర్వహించేటప్పుడు సచివాలయ సిబ్బంది ఎటువంటి పొరపాట్లకు తావివ్వకుండా చూసుకోవాలని, ఒకవేళ తప్పుగా నమోదు చేసినట్లయితే మళ్లీ సంవత్సరం వరకు ఆ తప్పును సరిచేసే అవకాశం ఉండదని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ కార్యాలయ ఏవో రవికుమార్, ఎంఓటి మురళీకృష్ణ, కార్యదర్శులు ప్రసాద్, కృష్ణంరాజు, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులు ఉండే ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలో ఏకీకృతం అంటే వాళ్ళ ఇంట్లో ఏమొచ్చినా కానీ అన్ని ఐటమ్స్ కూడా మనం కవర్ చేయాలి. అట్లే మొబైల్ యాప్ ద్వారా మాత్రమే సర్వే చేయాలి. మొబైల్ యాప్ ద్వారా మాత్రమే సర్వే చేయాలి రెండోది. మూడోది వచ్చేసి individual and family level data. అంటే ఇండివిజువల్ తీసుకోవాలా, తర్వాత ఫ్యామిలీ లెవెల్ డాటా కూడా మనం దాన్ని కలెక్ట్ చేయాలి. నెక్స్ట్ వచ్చి వాళ్ళ name, gender, date of birth, Aadhaar ఎక్కువ మనం అది కూడా కలెక్ట్ చేసేసి పెట్టాలి. అలాగే మొబైల్ నంబర్ ఒక
ఫ్యామిలీ సర్వే గురించి గుంటూరు జడ్పీ ఆఫీస్లో వన్ డే ట్రైనింగ్ ఇచ్చారు. దానికి నన్ను ఎంఓటీగా పంపించారు మన మండలం నుంచి. సో అక్కడ నేను ఏవైతే విషయాలు తెలుసుకున్నానో ఆ విషయాన్ని మీతో వాళ్ళు షేర్ చేసుకుంటాను. మనకి ఇక్కడ రెండు పీపీటీలు ఉన్నాయి. ఒకటి ఈ సర్వే అసలు దేనికి సంబంధించింది అనేది ఒకటి పీపీటీ. అలాగే ఇంకోటి యాప్ ఏ విధంగా ఉంది యాప్, అది కూడా టోటల్గా పీపీటీ ఉంది. అది కూడా మీకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను నాకు తెలిసినంత వరకు. ఇదే విధంగా ఈ సర్వే ఏంటంటే అంతకుముందు మనకి పిఎస్ఎస్ సర్వే అని చెప్పి మీకు ఆల్రెడీ చాలా మంది ఐడియా ఉంది. ఇప్పుడు ప్రజలు మనం చేస్తున్న డేటా అంతా కూడా అక్కడ నుంచి తీసుకుంటే ప్రభుత్వం ఆ టైప్లోనే ఇప్పుడు మనం చేసే యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ఒక సర్వే చేస్తే ఇయర్లీ వన్స్ ఉంటుంది సర్వే. మనకి వచ్చే ఏ స్కీమ్ అయినా సరే ఈ సర్వే డేటా నుంచే మా వాళ్ళు డేటా తీసుకుంటారు. మనం విడిగా దేనికి సర్వే చేయక్కర్లేదు. ఈ మెయిన్ మోటో ఈ సర్వే సంబంధించిన ఈ ఒక సర్వేలో మనం ఇచ్చే డేటా.